ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా కేంద్రం పుట్టపర్తిలోని కలెక్టర్ కార్యాలయంలో జై భీమరావు భారత్ పార్టీ మరియు ఎంఎస్ఎఫ్ దళిత సంఘాల నాయకుల ఆధ్వర్యంలో నేడు సత్యసాయి జిల్లా జాయింట్ కలెక్టర్ అభిషేక్ కుమార్ కు ఫిర్యాదు చేశారు. కడప జిల్లా పులివెందుల పట్టణంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని క్రింద ఉంచి పైన దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహం పెట్టడాన్ని వ్యతిరేకిస్తూ నేడు జాయింట్ కలెక్టర్ కు ఫిర్యాదు చేశారు. వచ్చే సోమవారం లోపు అంబేద్కర్ విగ్రహాన్ని పైభాగంలో ఉంచాలని, అలా చేయని పక్షంలో రాష్ట్రంలోని అన్ని దళితుల సంఘాలు కలుపుకొని పులివెందులకు వెళ్లవలసి వస్తుందని జై భీమరావు పార్టీ మరియు ఎంఎస్ఎఫ్ దళితుల సంఘాల నాయకులు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. సత్యసాయి జిల్లా staffer Balu, A R five news, Puttaparthi.
అవమానించే పరిచిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తున్నాం. వచ్చే సోమవారం లోపల అక్కడి నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పైన ఉన్నటువంటి రాజశేఖర్ రెడ్డి విగ్రహాన్ని తొలగించకపోతే ఆంధ్రప్రదేశ్లో ఉన్న దళిత సంఘాలు మరియు ప్రజా సంఘాలు అన్నిటినీ కలిపి శ్రీ సత్యసాయి జిల్లా నుంచి పులివెందుల పట్టణానికి వెళ్ళి రాజశేఖర్ రెడ్డి విగ్రహాన్ని దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో తొలగించాల్సి వస్తుంది. అటు వరకు తీసుకురానికుండా మీరు తొలగిస్తే అధికార పార్టీకి గౌరవంగా ఉంటుంది. లేని పక్షంలో మరియు అధికార పార్టీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇల్లుని ముట్టడిస్తాం. ఈ భారతదేశంలో ఉన్న ప్రజా సంఘాలన్నింటినీ కూడా కలుపుకొని రేపు పొద్దున్నే రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని తొలగించకపోతే అనేక ఉద్యమాలు చేసి మిమ్మల్ని కుంగులో తొక్కుతామని జైభీం భారత్ పార్టీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాం సోదరులారా.
ఈరోజు ఈ యొక్క ప్రపంచానికి దశ దిశ నిర్దేశం చేసి చూపించి యావత్ ప్రపంచమే ముందుకు నడిచేటువంటి విధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు యొక్క తీర్చిదిద్దినటువంటి హక్కుల్లో ఒక భాగమైనటువంటి ఓటు హక్కు ద్వారా లబ్ధి పొంది ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి వ్యక్తిగా చనిపోయినటువంటి రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహాన్ని ఈరోజు కడప జిల్లాలోని పులివెందుల పట్టణ మండలంలో పాత బస్టాండ్లో ప్రముఖ చరిత్రకారుడు, చరిత్రను కూకటి వేలతో కుకిలించి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ప్రతి ఒక్కరికి సమాన హక్కులు రక్షించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి అవహేళన చేస్తూ అవమానపరిచేటువంటి విధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేయడం జరిగింది. ఒకవేళ విగ్రహాలు పెట్టేటువంటి దశ దిశ ఉంటే వరుస క్రమంలో విగ్రహాలు ఏర్పాటు చేయాలి, అంతేగాని ఒకరికి తక్కువ ఒకరికి ఎక్కువ అనేటువంటి మించి ఈ రకంగా అవహేళన చేసి రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని పైన పెట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని కింద పెట్టి అవహేళన చేసి అవమానం చేయడం చాలా బాధాకరం. ఇది చాలా యావత్ ప్రపంచమే తల దించుకోవాల్సినటువంటి విషయము. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ఏపీ ఎంఆర్పిఎస్, ఏపీ ఎంఎస్ఎఫ్ దళిత సంఘాలు పూర్తిగా ఖండిస్తున్నాయి. ఈ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లేకపోతే ఈరోజు గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేవారా అని ఈ సభాముఖంగా మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఇది చాలా హేయమైన చర్య. ఇది ఈ రక ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తగినటువంటి సమన్వయం కాదు. కాబట్టి వెంటనే అంబేద్కర్ గారి విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేసి రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని తొలగించి ఈ యొక్క ప్రపంచానికి దశ దిశ నిర్దేశం చూపించి ప్రపంచమే తల వంచేటువంటి రకంగా చేసినటువంటి అంబేద్కర్ గారికి న్యాయం జరిగి ఈరోజు ఐక్యరాజ్య సమితినే చెప్తా ఉంది, ప్రపంచంలోనే అతిపెద్ద విద్యావంతుడు, ప్రపంచంలోనే అతిపెద్ద మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని. కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? కాబట్టి ఒక్కసారి మీ మీ ప్రశ్న మీరు వేసుకోవాలని మీ యొక్క మదికే వదిలేస్తున్నామని చెప్పి వెంటనే ఆ యొక్క విగ్రహాన్ని తొలగించి అంబేద్కర్కి అవమానం చేసినటువంటి వ్యక్తులపైన చట్టపరమైన చర్యలు తీసుకొని ఈ యొక్క న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.